Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణపృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి నితినామిని. నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, హరినామ ప్రభు కీ జై. జపస్ఫూర్తి కార్యక్రమానికి స్వాగతం. అయితే గత జపస్ఫూర్తిలో మనం భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని అత్యంత శ్రద్ధగా సావధానంగా జపించేటటువంటి నిమిత్తం జపస్ఫూర్తి కార్యక్రమం ద్వారా మనం మెలకువల్ని నేర్చుకుంటున్నాం. ఎందుకనంటే జీవితంలో మనం ఏ పని చేసినా దానిలో సాదాసీదాగా కాకుండా నిపుణతతో చేస్తే బాగుంటుంది. అందుకని భగవంతుడి కృష్ణుడు కూడా గీతాచార్యుడు అర్జునుడితో ఏమని చెప్పారు అని అంటే, అర్జున, కర్మ ఎంతోమంది చేస్తారు, కానీ కర్మలో నిపుణతతో చేసేటటువంటి వాడు ఉన్నాడు కదా, వాడిని నేను ఇష్టపడతానంటాడు. వాడిని నేను ఇష్టపడతాను, అటువంటి నిపుణతను నీవు అందుకోవాలి అని చెప్పి భగవంతుడి కృష్ణుడు ఏమని చెప్పారు? త్యక్త్వా తిష్ట పరంతప, ఈ హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి విడిచి విడిచిపెట్టి లేచి యుద్ధం చెయ్యి అని చెప్పి భగవంతుడి కృష్ణుడు గీతాచార్యుడు అర్జునుడికి ఉపదేశం చేశాడు. అర్జునుడి ద్వారా మనందరికీ కూడా చెబుతున్నారు, హృదయ దౌర్బల్యాన్ని, తుచ్చమైనటువంటి హీనమైనటువంటి లౌకికమైనటువంటి కోరికల ఆసక్తిని వీటిని అన్నింటినీ విడిచిపెట్టి భగవంతుడి కృష్ణుడు ఏం ఏమని చెబుతున్నాడు? తన యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించమని మనందరికీ ఉపదేశం చేస్తున్నాడు. అయితే ఇలా చెప్పినటువంటి ఈ నామాన్ని మనం ఏం చెయ్యాలి? అర్జునుడు ఏ విధంగా అయితే నష్టో మోహో స్మృతులబ్ధో కరిష్యే వచనం తవ అని అంటూ కృష్ణుని యొక్క నిర్దేశకత్వంలో కృష్ణుని యొక్క ఆజ్ఞను అనుసరిస్తూ ప్ర అనుసరించేయడం, నిర్వర్తించేయడం, అదేవిధంగా మనం కూడా భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జీవితంలో స్వీకరించి ఆధ్యాత్మిక ఆచార్యుని యొక్క నిర్దేశకత్వంలో మనం భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని నిరంతరంగా జపిస్తూ ఉండాలి. హరే కృష్ణ హరే Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare అంటూ మనం గత వారం తరగతిలో చెప్పుకున్నాం.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
అయితే ఇప్పుడు ఈ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామం అనేటటువంటిది ఏ విధంగా జపించాలి అనేది గతంలో ఎక్స్టర్నల్ థింగ్ చెప్పుకున్నాం. అంటే బాహ్యంగా ఎలా ఉండాలి అనేది చెప్పుకున్నాం. ఇప్పుడు అంతరమైనటువంటి ఉద్దేశం ఎలా ఉండాలి అనేది చెప్పుకుందాం. భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని ఏ విధంగా జపించాలి అనే భాగంలో, అంశంలో ఏ విధమైనటువంటి భావాన్ని పెంపొందించుకోవాలి అంటే మూడు ఏ విధంగా ఉండాలి, మన యొక్క ఉద్దేశం ఏ విధంగా ఉండాలి, మన యొక్క భావన ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ వస్తాయి దీనిలోకి. ఈ ఉద్దేశంలోనికి మనం ప్రవేశించే మునుపు ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఏమిటి అది అని అంటే, ఈ జగత్తులో అనేకమైనటువంటి దేహాలను ధరించి జీవులు సంచరిస్తూ ఉన్నారు. ఈ సంచారం అనేటటువంటిది ఇప్పటిది కాదు, అనేకమైనటువంటి జన్మల నుంచి జరుగుతూనే ఉన్నది. అందుకనే శాస్త్రాలు ఏమని చెబుతున్నాయి? బ్రహ్మాండే భ్రమితే కోన్ భాగ్యవాన్ జీవ్ గురు కృష్ణ ప్రసాదపై భక్తి లతా బీజ్. బ్రహ్మాండే భ్రమితే కోన్ భాగ్యవాన్ జీవ్, అనేకమైనటువంటి జన్మల్లో అనేకమైనటువంటి యోనుల్ని స్వీకరించి అనేకమైనటువంటి లోకాలలో, అనేకమైనటువంటి పరిస్థితులలో, అనేకమైనటువంటి కుటుంబాలలో, అనేకమైనటువంటి వంశాలలో జీవి జీవి వివిధమైనటువంటి శరీరాన్ని తీసుకొని ప్రయాణం చేస్తున్నాడు. ఇలా ప్రయాణిస్తూ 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 ఉన్నటువంటి ఒకానొక జీవికి భగవంతుని యొక్క అనుగ్రహం చేత, గురువు యొక్క అనుగ్రహం చేత భక్తిలతా బీజం భక్తిలతా బీజం లభిస్తుంది. ఆ భక్తిలతా బీజం ఏమిటి అని అంటే, గోలోకేరా ప్రేమాదన హరినామ సంకీర్తన అంటూ నరోత్తమ్ దాస్ ఠాకూర్లు కీర్తించారు. ఈ భక్తిలతా బీజం ఏమిటో కాదు, హరినామ సంకీర్తనం అనేటటువంటి దివ్యమైనటువంటి భక్తిలతా బీజమే ఈ హరినామ సంకీర్తనం. భక్తిలతా బీజమే హరినామ సంకీర్తనం. ఒక వ్యక్తి యొక్క హృదయంలో భక్తి చిగురించాలి అంటే ఆ భక్తిలత చిగురించటానికి మునుపు ఏమి లభించాలి? వారికి విత్తనం లభించాలి, సీడ్. ఆ విత్తనం ఎవరి ద్వారా లభిస్తుంది?
ఆధ్యాత్మిక గురువు ద్వారా లభిస్తుంది. కృష్ణుని యొక్క అనుగ్రహం ద్వారా ఆధ్యాత్మిక గురువు లభిస్తాడు. అదే విషయాన్ని శాస్త్రాల్లో గురు కృష్ణ ప్రసాదేపై భక్తిలతా బీజ్, భక్తిలతా బీజం అనేటటువంటి హరినామం మనకి లభించేది గురు కృష్ణుల యొక్క అపారమైనటువంటి కృప వలన అని. అయితే అలా లభించినటువంటి గురు కృష్ణుల యొక్క అపారమైనటువంటి కృపచేత లభించినటువంటి ఆ హరినామాన్ని ఏ విధంగా జపించాలి అనేటటువంటిది మనం ఈరోజు చెప్పుకుందాం. మొట్టమొదట ఈ హరినామాన్ని ఎలా జపించాలి అనేటటువంటి విషయంలో రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఏమిటి అని అంటే, హరినామం యొక్క హరినామ జపం యొక్క ప్రయోజనం, హరినామ జపం యొక్క లక్ష్యం ఏమిటి అనేటటువంటిది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. హరినామ జపం యొక్క లక్ష్యం ఏమిటి? కృతయే ధ్యాయతో విష్ణు త్రేతాయం యజతో మకై ద్వాపరే పరిచర్యాయం కలౌతద్ హరికీర్తన. కృతయుగంలో విష్ణు ధ్యానం అనేటటువంటి ఒక మార్గాన్ని నిర్దేశించారు. త్రేతాయుగంలో యజ్ఞయాగాలు అనేటటువంటి ఒక మార్గాన్ని నిర్దేశించారు. ద్వాపరయుగంలో విగ్రహారాధన అనేటటువంటి ఒక మార్గాన్ని నిర్దేశించారు. కలియుగంలో హరినామ సంకీర్తన అనేటటువంటి ఒక మార్గాన్ని నిర్దేశించారు. దేనికి? మన జీవితంలో మనకు కావలసినటువంటి ఇంద్రియ భోగాన్ని పొందటానికి కదా, ఈ భౌతిక జగత్తులో స్థిరంగా ఉండిపోవటానికి. ఈ భౌతిక జగత్తులో ఏ విధంగా అయితే ఒక ఒక వృక్షము వేళ్లను వేళ్లను భూమిలోనికి మరింత మరింత చొచ్చుకొని పోయేలా చేసుకొని బలంగా దృఢంగా నిలబడిపోతుందో ఆ విధంగా ఉండిపోవటానికి కదా.
కాదు.
కాదు, ఈ భౌతిక జగత్ ఏమిటి? దుఃఖాలయం అన్నాడు భగవంతుడి కృష్ణుడు. దుఃఖాలయం అశాశ్వతం. అశాశ్వతమైనటువంటి ఈ జగత్తులో శాశ్వతులైనటువంటి జీవులు ఉండకూడదు. ఈ భౌతిక జగత్తు మనం ఉండదగినటువంటి స్థానం కాదు. కనుక ఈ జగత్తు నుంచి విడుదల పొందేటటువంటి విశేషమైనటువంటి మార్గాలను నాలుగు యుగాల్లో నాలుగుగా అందించారు. కృతయుగంలోనేమో విష్ణు ధ్యానం అని, త్రేతాయుగంలోనేమో యజ్ఞయాగాలని, ద్వాపర యుగంలో విగ్రహారాధనని, కలియుగంలో హరినామ సంకీర్తన అని అందించారు. అంటే హరినామ సంకీర్తన యొక్క ఉద్దేశం ఏమిటి? హరినామాన్ని జపించటం వెనక ఉద్దేశం ఏమిటి? ఈ భౌతిక జగత్తు నుంచి విడివడాలి. ఈ భౌతిక జగత్తు నుంచి సమస్తమైనటువంటి లౌకికమైనటువంటి భావనల నుంచి ముక్తిని పొందాలి. సత్వగుణం, రజోగుణం, తమో గుణాలతో కూడినటువంటి గుణాతీతమైనటువంటి స్థితిని అందుకోవాలి.
ఇది ఉద్దేశం. ఇలా అందుకోవట, ఇలాంటి స్థితిని అందుకోవాలని మనకి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని అందించారు. ఇది లక్ష్యం. అందుకని ఈ లక్ష్యాన్ని మర్చిపోకూడదు. ఈ లక్ష్యాన్ని మర్చిపోకుండా ఈ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించేటప్పుడు భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపిస్తూ అలక్ష్య పెట్టకూడదు, నిర్లక్ష్యపరచకూడదు. సో రెండు శబ్దాలు ఒకే విధంగా ఉంటాయి, కానీ రెంటికి వ్యత్యాసం ఉంది. అలక్ష్యము, నిర్లక్ష్యము. అలక్ష్యం అంటే ఏమిటి? లక్ష్యాన్ని మర్చిపోయి ప్రవర్తించటం, లక్ష్యాన్ని మర్చిపోయి జపించటం, లక్ష్యాన్ని మర్చిపోయి ఈ భౌతిక జగత్తులో లభించేటటువంటి విషయ కోరికలకు తగులుకొని లౌకికమైనటువంటి ఆసక్తిని పెంచుకొని ఈ భౌతిక జగత్తులో మరింతగా నేను ఉండిపోవాలి అని అనేటటువంటి ఒక తత్పరతను పెంపొందించుకోవటం. ఈ భౌతిక జగత్తు నాదే అనేటటువంటి ఒక భావనలోనికి వెళ్ళి కామ కీర్తి కాంచనాలకు తగులుకొని భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామం ద్వారా లభించేటటువంటి విశేషమైనటువంటి ప్రయోజనమైనటువంటి కృష్ణ ప్రేమను అందుకొని ఆధ్యాత్మిక జగత్తులో ప్రవేశించేటటువంటి విశేషమైనటువంటి స్థానాన్ని మర్చిపోవటం. ఇలా మర్చిపోవటాన్ని ఏమన్నారు? అలక్ష్య పెట్టడం అన్నారు. అలక్ష్య, నేను చేరుకోవలసినటువంటి స్థానం భగవంతుని యొక్క దివ్యమైనటువంటి చరణకమల స్థానం అయినటువంటి ఆధ్యాత్మిక జగత్తు. ఆ ఆధ్యాత్మిక జగత్తుకు నేను చేరుకోవాలి, ఈ భౌతిక జగత్తు నేను ఉండదగినటువంటి స్థానం కాదు అనేటటువంటి దృఢమైనటువంటి చిత్తంతో భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించాలి. అంటే అలక్ష్య పెట్టకుండా భగవంతుని యొక్క నామాన్ని జపించాలి, లక్ష్యం మర్చిపోకుండా జపించాలి. ఈ భౌతిక జగత్తులో నేను ఎంతగా ఆనందాన్ని పొందటానికి ప్రయత్నించినా ఈ భౌతిక జగత్తులో నాకు దుఃఖమే లభిస్తుంది. ఎందుకు? ఈ భౌతిక జగత్తు దుఃఖాలతో కూడుకున్నటువంటిది. కాబట్టి నాకు కలిగేటటువంటి విషయ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ విషయ కోరికలకి నేను తగులుకోకుండా లౌకికమైనటువంటి ఆసక్తిని విడిచి ఆ కృష్ణుని యొక్క చరణకమల సాన్నిధ్యాన్ని అందుకోవాలి, ఆ కృష్ణుని యొక్క చరణకమల సేవలో నేను నిమగ్నం కావాలి అనేటటువంటి దివ్యమైనటువంటి తత్పరతతో భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించాలి. తర్వాత ఇంకొక మాట ఏమన్నారు? నిర్లక్ష్యపరచకుండా అన్నారు. నిర్లక్ష్యపరచకుండా అంటే ఏమిటి? ఇటువంటి దివ్యమైనటువంటి నామాన్ని, భగవత్ ప్రాప్తిని మనకు అందించేటటువంటి హరినామాన్ని ఎలా జపించాలి అని అంటే ఏ విధమైనటువంటి ఆలస్యం చేయకుండా వెంటనే ఇప్పుడే నేను భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని అందుకోవాలి, ఇప్పుడే నేను భగవంతుని యొక్క దివ్యమైనటువంటి ఆధ్యాత్మిక జగత్తులోనికి నేను ప్రవేశించాలి అనేటటువంటి త్వరతో జపం చేయాలంట. పర్వాలేదులే, ఇప్పుడు కాదులే, ఇంకా తర్వాత ఇంక చాలా సమయం ఉంది కదా, ఇరవై నాలుగు గంటలు, ఇప్పుడు రోజులో పదహారు మాలలు జపం చెయ్యాలి అని చెప్పంటే సాయంత్రం దాకా సమయం ఉంది కదా, రాత్రి వరకు మనం ఎప్పుడైనా జపం చేసుకోవచ్చు. పదహారు నిద్రపోయేలోపు పదహారు మాలలు జపం చేసుకుంటే చాలు.
అని నిద్రపోయేదాకా సమయం ఉంది కదా అని ఆలస్యం చేయకండి. లేచిన వెంటనే పదహారు మాలల జపం పూర్తి చేసుకోండి అని చెప్పి చెబుతున్నారు. వెంటనే త్వర ఉండాలంట. ఎందుకు? నెక్స్ట్ మినిట్ ఏమవుతుందో తెలియదు. జపం చేసేటటువంటి వెసులుబాటు ఉంటుందో ఉండదో, జపం చేసేటటువంటి వాతావరణం ప పరిస్థితి మనకి ఏర్పడుతుందో లే ఏర్పడుతుందో లేదో, మనకి భగవంతుని యొక్క నామాన్ని జపించుకోవడానికి అనుకూలమైనటువంటి వ్యక్తుల సాంగత్యం దొరుకుతుందో దొరకదో. అందుకని ఏం చేయాలి? భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామం లభించగానే ఆ లభించినటువంటి దివ్యమైనటువంటి నామాన్ని వెంటనే ఏ విధమైనటువంటి ఆలస్యం చేయకుండా జపం చేయటం ప్రారంభం చేయాలంట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించాలి. ఈ నామాన్ని ఎలా జపించాలి అని అంటే చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు. ఏమని అని అంటే భగవంతుని యొక్క నామాన్ని జపమాల పైన జపించాలని, భగవంతుని యొక్క నామాన్ని ఆ జపమాల కనిపించకుండా జపసంచిలో పెట్టుకొని ఈ వేలుతో ఈ చూపుడు వేలు తగలకుండా భగవంతుని యొక్క నామాన్ని జపించాలని చెప్పి చెబుతూ ఉంటుంటారు. వాస్తవమే, అయినా ఇది బాహ్యం మాత్రమే. అంతరం ఏమిటి అని అంటే ఈ ఏ విధమైనటువంటి అలక్ష్యం చేయకుండా, ఏ విధమైనటువంటి నిర్లక్ష్యం చేయకుండా భగవంతుని యొక్క నామాన్ని జపించాలి. అంటే ఏమిటి? భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించేటప్పుడు లక్ష్యం మర్చిపోకూడదు. లక్ష్యం మర్చిపోకుండా, నిర్లక్ష్యపరచకుండా వెంటనే ఇప్పుడే నేను భగవంతుని యొక్క దివ్యమైనటువంటి చరణకమల సాన్నిధ్యాన్ని అందుకోవాలి, భగవంతుని యొక్క దివ్యమైనటువంటి జగత్తులోనికి ప్రవేశించి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి సేవలో నెలకొనాలనేటటువంటి ఉద్దేశంతో భగవంతుని యొక్క నామాన్ని జపించాలి. ఎలా జపించాలి అని అంటే నామాపరాధ, సేవాపరాధ, దామాపరాధ, జీవాపరాధ, వైష్ణవాపరాధ అనే ఐదు అపరాధాలు ఉన్నాయి. ఈ అపరాధాలు ఏమీ చెయ్యకుండా అపరాధరహితంగా సావధానంగా భక్తుల యొక్క సాంగత్యంలో ఉంటూ గురు కృష్ణుల్ని ప్రార్థిస్తూ ఉన్నది ఒకటే జన్మ, ఈ ఉన్నటువంటి ఈ ప్రస్తుత జన్మమునందే అనగా మనుష్య జన్మమునందే భగవంతుని యొక్క నామాన్ని నేను జపించగలను. అలా జపించగలిగినటువంటి అవకాశం నాకు భగవంతుడి కృష్ణుడు అందించాడు కనుక ఉన్నది ఒక్కటే జన్మ, ఈ ఒక్క జన్మలోనే నేను భగవంతుడిని నేను ప్రాప్తింపజేసుకోవాలి అంటూ ప్రస్తుత జన్మమునందే పూర్ణత్వాన్ని పొందేటటువంటి విధంగా కృష్ణ ప్రేమను అందించేటటువంటి దివ్యమైనటువంటి భగవంతుని యొక్క నామాన్ని నిరంతరంగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి చరణకమల సాన్నిధ్యాన్ని ప్రస్తుత జన్మమునందే అందుకోవాలి. ఇదే విషయాన్ని ప్రభుపాదుల వారు కూడా ఈరోజు కోర్టులు ఈరోజు కోర్టులో ప్రభుపాద ఇదే విషయాన్ని చెబుతున్నారు. భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని ఎలా జపించాలి అని అంటే తీవ్రంగా ప్రస్తుత జన్మం నందే పూర్ణత్వాన్ని అందుకునే విధంగా జపించాలి అని చెప్పి చెబుతున్నారు. కాబట్టి ఆచార్యులు నిర్దేశించినటువంటి రీతిన మనం ప్రస్తుత జన్మం నందే పూర్ణత్వాన్ని అందుకునేటటువంటి విధంగా కృష్ణ ప్రేమను అందుకునేటటువంటి దిశగా మనం లక్ష్యాన్ని మర్చిపోకుండా ఏ విధమైనటువంటి నిర్లక్ష్యం చేయకుండా భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని భక్తుల సాంగత్యంలో ఉంటూ గురు కృష్ణుని ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ అర్థిస్తూ నామాన్ని తీవ్రంగా తీవ్రేణ భక్తి యోగేన తీవ్రంగా జపిస్తూ యజేత పురుషం పరం, ఆ పరమ పురుషుడి యొక్క దివ్యమైనటువంటి సాన్నిధ్యాన్ని పొందాలి. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదికి, హరినామ ప్రభువుకి, నితాయి గౌర్ సీతానాథ్ ప్రేమానందే హరి హరి గౌర్. ఏమైనా ప్రశ్నలు ఉంటే.
ఇది కొంచెం పెట్టేయండి కొంచెం.